ఈ తరం వారికి కొనకళ్ళ వెంకటరత్నం గారంటే తెలియకపోవచ్చు. కానీ ఒక తరంలో తన గీతాలతో ఉర్రూతలూపారు వారు. కొనకళ్ళ వెంకటరత్నం 1909లో జన్మించారు. బంగారిమామ పాటల రచయితగా వారు సుప్రసిద్ధులు. ఆ పాటలు ఘంటసాల గళం నుంచి ప్రైవేటు రికార్డుగా వెలువడి బహుళ ప్రాచుర్యం పొందాయి. కొనకళ్ళ స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు. కాకినాడలో విద్యాభ్యాసం జరిగింది. పోలీసు శాఖలో పనిచేసి ఏలూరులో స్థిరపడ్డారు. 1971 జనవరి 9న దివంగతులయ్యారు. గేయ రచయితగానే కాక కథా రచయితగాను ఎన్నదగిన కృషి చేసిన వ్యక్తి వారు. ప్రతోళి, బంగారిమామ, ప్రొద్దుతిరుగుడు పువ్వులు వంటి గేయకృతులు వారివే. ఆంధ్రపత్రిక, భారతి పుస్తకం, ఆంధ్రప్రభ, కథావీధి, ప్రగతి, చిత్రగుప్త, ఆనందవాణి, ఆంధ్ర మహిళ, సాహితీ, శ్రావణి మొదలైన నాటి పత్రికలలో ఆయన కథలు ప్రచురితమయ్యాయి. నేను కూడా వీరి ఒక కథను కథకుల ఫైల్ శీర్షికన విపులలో సుమారు పుష్కర కాలం క్రితం ప్రచురించాను. ప్రస్తుతం మనం వినబోతున్న మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో 1959లో విడుదలైన సిపాయి కూతురు సినిమాలో తొలిసారిగా వాడుకున్నారు. తరువాత ఇదే పాటను అక్కినేని జయలలిత నటించిన అదృష్టవంతులు సినిమాలో మళ్ళీ వాడుకున్నారు. ఇప్పటికీ ఎప్పటికీ వన్నె వాడనిది ఈ గీతం. ప్రియుణ్ణి కలుసుకోవడానికి ఒక ప్రేయసి తన తపనను ఎలా పాట రూపంలో వెల్లడించిందనేది దీని సారాంశం. ఇద్దరి పరువు పోకుండా ఉండటానికి జాగ్రత్తగా మొక్కజొన్న తోటలోని మంచెకాడ కలుసుకోమని ప్రియుడికి ఈ పాట ద్వారా సూచిస్తుంది. ఈ గీతాన్ని ఇప్పుడు తిరువూరుకు చెందిన శ్రీమతి రాధారాణి మన కోసం ఆలపిస్తున్నారు. విందామా? వాస్తవానికి ఇవాళ మీకు మంచి కథ అందించాలి. దానికి బదులు గొప్ప జానపద గీతాన్ని మీకు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
Surprise!
మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచెకాడ కలుసుకో మరువకు మామయ్య, నువ్వు మరువకు మరువకు మామయ్య. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచెకాడ కలుసుకో మరువకు మామయ్య, నువ్వు మరువకు మరువకు మామయ్య. చుక్కలన్నీ కొండ మీద సోకు చేసుకునే వేళ, చల్లగాలి తోటకంత చక్కిలి గిలి పెట్టు వేళ. చుక్కలన్నీ కొండ మీద సోకు చేసుకునే వేళ, చల్లగాలి తోటకంత చక్కిలి గిలి పెట్టు వేళ. పొద్దు వాలినంతనే సద్దు మణగనిచ్చిరా, పొద్దు వాలినంతనే సద్దు మణగనిచ్చిరా. వేళ దాటి వస్తివా వెనక్కి తిరిగిపోతివా, తంటా మన ఇద్దరికి తప్పదు మామయ్యా, తప్పదు తప్పదు మామయ్యా. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచెకాడ కలుసుకో మరువకు మామయ్య, నువ్వు మరువకు మరువకు మామయ్యా. మొన్న రేతిరి జాతరలో కన్ను గీటినప్పుడు, వంగ తోట మలుపు కాడ కొంగులాగినప్పుడు, ఆ ఊ మొన్న రేతిరి జాతరలో కన్ను గీటినప్పుడు, వంగ తోట మలుపు కాడ కొంగులాగినప్పుడు, కసిరి తిట్టినానని విసిరి కొట్టినానని, కసిరి తిట్టినానని విసిరి కొట్టినానని, నలుగురిలో చిన్నబోయి నవ్వుల పాలైతివా, తంటా మన ఇద్దరికి తప్పదు మామయ్యా, తప్పదు తప్పదు మామయ్యా. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచెకాడ కలుసుకో మరువకు మామయ్య, నువ్వు మరువకు మరువకు మామయ్యా. గడ్డి బళ్ళ ఎనకాతల గమ్మత్తుగా నక్కిరా, ఊర చెరువు రెల్లు పక్క వంగి వంగి నడచిరా. గడ్డి బళ్ళ ఎనకాతల గమ్మత్తుగా నక్కిరా, ఊర చెరువు రెల్లు పక్క వంగి వంగి నడచిరా. అయిన వాళ్ళ కళ్ళబడకు అల్లరి పాలవుతాను, అయిన వాళ్ళ కళ్ళబడకు అల్లరి పాలవుతాను. గుట్టు బయట పెడితివా గోలగాని చేస్తివా, తంటా మన ఇద్దరికి తప్పదు మామయ్యా, తప్పదు తప్పదు మామయ్యా. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచెకాడ కలుసుకో మరువకు మామయ్య, నువ్వు మరువకు మరువకు మామయ్యా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.